అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి వెంకటేశ్వరనగా నామకరణం పొంది ఆ వెంకటేశ్వరన్ క్రమేపీ వెంకటరామన్గా రూపాంతరం చెంది ఆ తర్వాత రమణగా, రమణుల వారిగా, చివరికి శ్రీ రమణ మహర్షిగా రూపాంతరం చెందడంలో రమణుల బాల్యంలో ఎలా ఉండేది, ఆయన యొక్క అలవాట్లు, ఆయనకు ఏది ఇష్టం, ఏది అయిష్టం, తల్లిదండ్రులు ఆయన్ను ఎలా పెంచారు అనే విషయాలను గురించి ప్రత్యేకంగా రమణుల బాల్యములో అతని గురించి, అతని అలవాట్ల గురించి తెలుసుకోవాలి. రమణులు జన్మతః చక్కని ఆరోగ్యంగా ఉండే బిడ్డ. తల్లి ప్రేమ, తండ్రి ఆలనా పాలనలో దిన దిన ప్రవర్ధమానుడై పెరుగుతున్నాడు శ్రీ వెంకటేశ్వరన్ అయ్యర్. శరీరం చాలా దృఢం, చాలా బలం. ముగ్గురు నలుగురు స్నేహితులను ఒక్కసారి కింద పడవేస్తాడు. వెంకటేశ్వరన్కు కోపం ఎక్కువ, ఆకలిని తట్టుకోలేడు. ఇక ఇతనికి స్నేహితులతో ఊరి బయట చెరువులో, నదిలో, చెట్లలో, పుట్టల్లో తిరగడం, ఎగరడం, ఆడడం ఒక రకమైన ఆట అయింది. ఆ రోజుల్లో బాల బాలురు ఆడే ప్రతి ఆట ఆడేవాడు. అతనితో పోటీ పడి స్నేహితులు ఎవ్వరూ నెగ్గే అవకాశం లేదు, అసలు ఇవ్వడు.
ఇక తిరుచుళిలో కేవలం తమిళ మాధ్యమం ఉన్నందున తండ్రి సుందరయ్యర్, పెద్ద కొడుకు నాగస్వామి అయ్యర్, రెండవ కొడుకు వెంకటేశ్వరన్ను ఇద్దరిని తన సోదరుడు సుబ్బయ్యర్, ఈయన దిండిగల్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి, అక్కడ వదిలారు. దిండిగల్లో ఆంగ్ల మాధ్యమ పాఠశాల ఉంది, అక్కడ చేర్పించారు. అక్కడ మూడో తరగతికి రమణుల వారు చేర్చబడ్డారు. చదువులో ఆయనకు ఎక్కువ ఆసక్తి లేదు. ఏదో తమిళ భాష, తమిళం అంటే బాగా చదవగలడు, నేర్చుకోగలడు, ఆసక్తి ఉంది. ఆంగ్ల భాష అంటే పడదు. దాన్ని చదవాలన్నా నేర్చుకోవాలన్నా ఆయనకు అంత ఆసక్తి లేదు. అంతలో సుబ్బయ్యర్కు దిండిగల్ నుండి మధురకు ఉద్యోగరీత్యా బదిలీ అయ్యింది. దాంతో నాగస్వామి, వెంకటేశ్వరన్ ఇరువురు కూడా మధురలో ఉన్నటువంటి అమెరికన్ మిషనరీ స్కూల్లో చేర్చబడ్డారు. అక్కడ ఇక ఒక్కొక్క తరగతి దాటుకుంటూ పైకి వెళ్ళే కొద్దీ ఆంగ్ల భాష, దాని వ్యాకరణం ఇంకా ఇంకా కఠినంగా ఉంటుంది. ముందే ఆసక్తి లేదు ఆంగ్ల భాష యందు, విధి లేదు, తప్పించుకునేకి లేదు. అక్కడికి అప్పుడప్పుడు ఆ ఆంగ్ల విద్యకు సంబంధించినటువంటి సమయం వచ్చినప్పుడు బయటికి వెళ్ళేవాడు. ఏ తోటలోనో, ఏ చెరువు దగ్గరో, ఏ నది దగ్గరో ఆయన సమయాన్ని గడిపేవాడు. కానీ ఆంగ్ల ఉపాధ్యాయుల వారు చాలా చాలా క్రమశిక్షణ.
రమణుల వారిని బాగా దండించేవారు, అవసరమైతే శిక్షించేవారు. చూచి వ్రాత రాయమని, పదాలు చూసి పదిసార్లు ఇరవై సార్లు రాయమని ఒత్తిడి చేసేవాడు. ఈ ఒత్తిడి అంటేనే రమణులకు పడదు. చూసారా? ఇంకా రమణుల వారు బాగా తింటారు, పడుకుంటారు. పడుకునే అలవాటు. కుంభకర్ణుడు అనుకోండి, ఆరు నెలలు తినడం, ఆరు నెలలు పడుకోవడం కుంభకర్ణునికి అలవాటు కదా. అలాగే భోంచేసేటప్పుడు బాగా కడుపు నిండా భోంచేయడం, పడుకున్నప్పుడు గంటల తరబడి మెలకువ లేకుండా పడుకోవడం. ఒకసారి బంధువుల పెళ్ళికి కుటుంబం అంతా వెళ్ళింది. వెళ్ళినప్పుడు వెంకటేశ్వరన్ మాత్రం ఒంటరిగా ఉన్నాడు. ఇంటి దగ్గర జాగ్రత్త, తాళం వేసుకో, మేము వచ్చినప్పుడు తీస్తూ అని చెప్పి వెళ్ళారు. సరే, బయట తాళం వేసి వెనక గుండా లోపలికి వెళ్ళి గడియ పెట్టి పడుకున్నాడు. బాగా కుంభకర్ణ నిద్రలోకి వెళ్ళిపోయాడు. గొర్రక పెట్టి నిద్రపోతున్నాడు. పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు రాత్రికి వచ్చారు. తలుపు తడుతుంటే తీయడం లేదు, బయట తాళం వేసి ఉంది. ఎంత అరచినా, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి పిలిచినా అస్సలు మెలకువ రాలేదు. అలాంటి నిద్ర. చివరికి వాళ్ళు వేరే తాళం చెవి తెచ్చి తలుపు తీసి ఇంట్లోకి రావాల్సి వచ్చింది. ఇలా శ్రీరమణుల వారు బాల్యము చాలా చక్కగా గడుస్తూ ఉంది. కానీ ఆంగ్ల విద్య మాత్రం ఆయనకు కంటకంగా మారింది. తరువాత వీడియోలో ఆయన ఎలా ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులు పూర్తి చేయడం, తరువాత ఏం జరిగిందనేది చాలా చాలా ముఖ్యం. తరువాత వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్.